Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So pregnancy టైంలో బేబీ యొక్క మూమెంట్స్ అనేవి సరిగ్గా తెలియకపోతే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో ప్రెగ్నెన్సీ టైంలో బేబీ యొక్క మూమెంట్స్ అనేవి మనకి 6 నెలల తర్వాత తెలుస్తాయి. అంటే మొదటిసారి గర్భం దాల్చిన వాళ్ళకి, ఒకవేళ సెకండ్ సారి ప్రెగ్నెన్సీ అయితే వాళ్ళకి 5 మంత్స్ లాస్ట్ ఎండింగ్లోనే తెలవడం అయితే జరుగుతుంది. సో ఎవరైనా ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి మూమెంట్స్ అనేవి 5 మంత్స్లో ఇంకా తెలియట్లేదంటే మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. 6 మంత్స్ తర్వాతనే మనకి బేబీ యొక్క మూమెంట్స్ అయితే తెలుస్తాయి అన్నమాట. సో మరి బేబీ మూమెంట్స్ 6 నెలల్లో కానీ, 6 నెలల చివరికి వచ్చేటప్పటికి కానీ, లేదా 7 నెలల్లో కానీ, 8 నెలల్లో కానీ బేబీ మూమెంట్స్ ఒక్కొక్కసారి తెలియట్లేదక్క, ఇబ్బంది అవుతుంది, సో కొంచెం పొట్ట టైట్ అనిపిస్తుంది అని అనిపిస్తే అసలు ఏం చేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ ఒకటి మీరు గ్రహించండి, ఏంటంటే మీరు మెలకువగా ఉన్నప్పుడు కడుపులో బేబీ మెలకువగా ఉండాలి అని లేదు. సో మీరు పడుకున్నప్పుడు బేబీ పడుకోవాలని లేదు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఏమవుతుంది అంటే మీరు పడుకున్నారనుకోండి, బేబీ మెలకువగా ఉండి కిక్స్ ఇవ్వచ్చు, మూమెంట్స్ ఇవ్వచ్చు, బట్ మీరు అది గ్రహించలేరు, పడుకొని ఉంటారు కాబట్టి. సో కొన్ని సందర్భాలలో మీరు బేబీ యొక్క మూమెంట్స్ గ్రహించాలి అనుకున్నప్పుడు బేబీ పడుకొని ఉండొచ్చు. సో అప్పుడు మీరు ఏంటంటే కంగారు పడిపోతూ ఉంటారు, అరే నాకు బేబీ మూమెంట్స్ తెలియట్లేదు ఏంటి అనేసి. సో ఇంకో కొన్ని కొన్ని సార్లు ఏంటంటే ఏదైనా ప్రెజర్స్ వల్ల కూడా, అంటే మనకి ప్రెజర్ వల్ల, టెన్షన్స్ వల్ల, ఏదైనా వర్క్ వల్ల కూడా మనం బేబీ మూమెంట్స్ తొందరగా క్యాచ్ చేయలేం. సో నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, సో మనం రోజులో బేబీ కిక్స్ ఎన్ని ఇవ్వాలి అనేది, సో ఎలా తెలుసుకోవాలి అనేది. సో మనకి ఎప్పుడు కూడా దాదాపుగా రోజులో బేబీ 10 కిక్స్ అయితే ఇవ్వాలన్నమాట. సో పొద్దున ఒక 3, మధ్యాహ్నం ఒక 3, ఈవినింగ్ ఒక 3 ఖచ్చితంగా ఇవ్వాలి, తిన్న తర్వాత ఇవ్వాలి. సో మనకి తిన్న తర్వాతనే బేబీ మూమెంట్స్ మంచిగా తెలుస్తాయి. అలాగే ఒకవేళ మీకు గనక సో మూమెంట్స్ అనేవి తగ్గినట్టు అనిపిస్తుందక్క, కొంచెం అనేజీగా అనిపిస్తుంది, పొట్ట టైట్గా అనిపిస్తుంది అని మీకు ఏమైనా అనిపిస్తే మీరు అప్పుడు ఏం చేయాలి అంటే వేడి వేడిగా పాలు అయితే తాగాలి. సో వేడివేడిగా పాలు తాగడం వల్ల ఏంటి అంటే మనకి బేబీ మూమెంట్స్ మంచిగా తెలుస్తాయి. వేడివేడిగా పాలు తాగడం కానీ, లేకపోతే వేడివేడి అన్నం తినడం కానీ, ఏం తిన్నా కూడా వేడివేడిగా తీసుకొని లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలి. లెఫ్ట్ సైడ్ ఎందుకు తిరిగి పడుకోవాలి అనేది కూడా నేను ఆల్రెడీ ఒక వీడియోలో పోస్ట్ చేశాను. ఏంటంటే సో లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే రక్త ప్రసరణ వ్యవస్థ అనేది మంచిగా జరుగుతుందన్నమాట. సో రక్త ప్రసరణ వ్యవస్థ తల్లికి మంచిగా జరిగి తల్లి నుంచి పోషకాల రూపంలో అలాగే ఆక్సిజన్ రూపంలో మనకి ప్లజెంటా వైపు వెళ్ళి, సో ప్లజెంటా నుంచి బేబీకి వెళ్ళడం వల్ల మూమెంట్స్ అనేవి మంచిగా ఇస్తుందన్నమాట. అందుకనే మనము గర్భవతులు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలి. సో ఇలా చేయండి, అంటే వేడి వేడి తీసుకుంటూ లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. అయినా మూమెంట్స్ తెలియట్లేదు, ఇంకా పొట్ట టైట్గా అనిపిస్తుంది, ఇంకా బాడీలో అనేజీగా అనిపిస్తుంది అంటే వెంటనే హాస్పిటల్ అయితే సంప్రదించండి. ఎందుకంటే కొన్ని సందర్భాలలో మనకి ఉమ్మనీరు తగ్గినా కూడా బేబీ మూమెంట్స్ అనేవి సరిగ్గా తెలియవన్నమాట. ఒకవేళ ఉమ్మనీరు పెరిగినా కూడా లోపల బేబీ మూమెంట్స్ ఇచ్చినప్పటికి కూడా మనం గ్రహించలేమన్నమాట. సో అందుకనే వెంటనే హాస్పిటల్ అయితే వెళ్ళాలి. ఒకవేళ ఇవన్నీ చేసి మూమెంట్స్ తెలిస్తే ఓకే హ్యాపీ, ఏం పర్వాలేదు. బట్ ఇలా చేసినా కూడా మూమెంట్స్ తెలియట్లేదంటే మాత్రం వెంటనే హాస్పిటల్ అయితే సంప్రదించాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా బేబీ యొక్క మూమెంట్స్ అనేవి సరిగ్గా తెలియకపోతే ఏం చేయాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.